హలో, మీడియా మిత్రులకు నమస్కారం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు జరిపేటటువంటి పాదయాత్ర ఏదైతుందో, పాదయాత్ర మూడో విడత షెడ్యూల్ను ఇప్పటికే ప్రకటించున్నాము. ఆగస్టు రెండవ తేదీన యాదాద్రిలో ప్రారంభమయ్యేటటువంటి యాదాద్రిలో ప్రారంభమయ్యేటటువంటి ఈ యాత్ర వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో ఇది ముగుస్తుంది. ఈ యాత్ర సంబంధించినటువంటి ఏర్పాట్ల విషయంలో నిన్న రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ కుమార్ గారు మొదటి రోజు బహిరంగ సభ ఏర్పాట్లకు సంబంధించినటువంటిది చర్చించాము. దాదాపు ఒక లక్ష మందితోని యాదాద్రిలో ఈ యొక్క ప్రారంభోత్సవ సభను నిర్వహించుకోవాలని చెప్పి నిర్ణయం జరిగింది. జన సమీకరణ విషయంలో ప్రతి మండలానికి సీనియర్ నాయకులను నియమించి ఈ జన సమీకరణ పైన దృష్టి పెట్టాలని చెప్పేసి ఆలోచన చేసినాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. నేడో రేపో దానికి సంబంధించినటువంటిది కన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. రాష్ట్ర డీజీపీ గారిని కూడా కలిసి యాత్ర సంబంధించినటువంటి షెడ్యూల్ ఇచ్చాము. దానికి పూ అనుమతితో పాటుగా పూర్తి భద్రత కల్పించి అన్ని విధాలుగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి వారిని కోరాము. దానికి వారు సానుకూలంగా స్పందించారు. గతంలో రెండు విడతలలో బీజేపీ చేసినటువంటి ప్రజా సంగ్రామ యాత్ర ఏ రకమైనటువంటి ఇబ్బందులు జరగకుండా నిర్వహించారని చెప్పేసి దానికి వారు మమ్మల్ని అభినందించి తప్పనిసరిగా మూడవ విడత యాత్ర కూడా మా వైపుకెళ్ళి ఏ రకమైనటువంటి ఇబ్బందులు జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పేసి వారు హామీ ఇచ్చారు.
అదేవిధంగా నిర్వహణ కమిటీని కూడా పూర్తి స్థాయిలో నియమించుకున్నాం. ముప్పై డిపార్ట్మెంట్లు సుమారుగా రెండు వందల మంది కార్యకర్తల్ని వివిధ డిపార్ట్మెంట్లలో విభాగాల కింద ప్రబంధకులుగా నియమించి వాళ్ళకు సంబంధించినటువంటి కూడా ఏర్పాట్ల విషయంలో పూర్తిగా చర్చించాము. మరి అందరూ కూడా సమాయత్తమయ్యారు. ఈ యాత్ర మూడో విడత యాత్ర ఏదైతుందో ఇది చాలా ప్రధానమైనటువంటిది. తెలంగాణ చరిత్రతో ముడిపడ్డటువంటి సంస్కృతితోని వారసత్వాన్ని చాటి చెప్పేటటువంటి ప్రదేశాలు ఎన్నో ఈ యాత్రలో వస్తున్నాయి. ముఖ్యంగా పోచంపల్లి అనగానే పోచంపల్లి రెండిటికి ప్రసిద్ధి చెందినటువంటిది. వినోబా భావే ఏదైతే తెలంగాణ మరి ఈ పోచంపల్లికి భూదాన్ ఉద్యమానికి మరి శ్రీకారం చుట్టినటువంటిది భూదాన్ పోచంపల్లి. అదేవిధంగా చేనేతకు ప్రసిద్ధి చెందినటువంటి, ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందినటువంటి చేనేత కేంద్రంగా పేరున్నటువంటి ఈ యొక్క పోచంపల్లిలో ఏడో తేదీ రోజు నేషనల్ హ్యాండ్లూమ్ డే, జాతీయ చేనేత దినోత్సవాన్ని అక్కడ నిర్వహించుకుంటున్నాం. దానికి కూడా కేంద్ర మంత్రిని ఆహ్వానిస్తున్నాం, చేనేత శాఖ మంత్రిని ఈ యొక్క సభకి ఆహ్వానిస్తున్నాం. దాని తర్వాత తెలంగాణకి మరి అప్పుడు స్వతంత్రం కన్నా ముందు మరి కొండా లక్ష్మణ్ బాపూజీ నేతృత్వం వహించినటువంటి చిన్నకొండూరు ఏదైతే నియోజకవర్గం ఉందో అప్పుడే తన యొక్క మంత్రి పదవికి రాజీనామా చేసి తెలంగాణ ఉద్యమానికి శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి. అదేవిధంగా తొలి దశ మలిదశ ఉద్యమంలో కూడా మరి జల దృశ్యం నుంచి ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ నేతృత్వం వహించినటువంటి చిన్నకొండూరు గ్రామానికి చేరుకుంటున్నాం. అదేవిధంగా గుండ్రాంపల్లి జనియల్ వాలాబాగును తలపించేటటువంటి ఈ యొక్క గుండ్రాంపల్లి గ్రామంలో కూడా పెద్ద ఎత్తున సభ నిర్వహించాలని చెప్పేసి మేము ఆలోచన చేసినాం. ఆ విధంగా ఒక చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశాలు, తెలంగాణ చరిత్రతోని ముడిపడ్డటువంటి సంస్కృతిని చాటి చెప్పేటటువంటి ప్రదేశాల గుండా ఈ యొక్క యాత్ర వెళ్తున్నది. బీజేపీకి చాలా బలమైనటువంటి గ్రామాలు, బలమైనటువంటి నియోజకవర్గాల గుండా ఈ యొక్క యాత్ర వెళ్తున్నది. మరి దీన్ని చివరికి ఈ యొక్క వరంగల్లో వరంగల్ ఆర్ట్స్ కాలేజీలో సుమారు రెండు లక్షల మందితోనే ముగింపు సభ నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం జరిగింది. ఆ రకంగా మరొక పెద్ద బహిరంగ సభని వరంగల్లో నిర్వహించబోతున్నాం. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చురుకుగా సాగుతున్నాయి. ఈ యొక్క యాత్రకు సంబంధించినటువంటిది మరి తిరిగి మళ్ళీ కళాకారుల చేత పాటలు రాయించడం కావచ్చు, కళాకారులను ఐడెంటిఫై చేసి వారి యొక్క కార్యక్రమాలు కూడా ఇందులో నిర్వహిస్తున్నాం. ముగింపు సభకు కూడా మరి జాతీయ నాయకుల్ని, మరి అఖిల భారత అధ్యక్షులు, అదేవిధంగా ఆ స్థాయి నాయకుల్ని, మరి ముఖ్యమంత్రులు కానీ కేంద్ర మంత్రులను ఈ యొక్క ముగింపు సభకు కూడా ఆహ్వానించడం జరుగుతుంది. అంటే ఈరోజు దీనికి సంబంధించినటువంటి మరి ఈ యొక్క ప్రజా సంగ్రామ యాత్ర మూడో విడతకు సంబంధించినటువంటి యొక్క పోస్టర్ని ఈరోజు మీకు మీ ముందు రిలీజ్ చేయడం జరుగుతుంది.
మీరు చూస్తున్నారు I dream న్యూస్ని.
Please subscribe.
I dreams.
I dreams.
For more videos,
Subscribe
I Dream. Please subscribe for more videos.
I Dream.
I Dream.
For more videos,
Subscribe I Dream. Please subscribe.
Subscribe uh, iDream channel.
Do subscribe.
I Dream.
iDream ఛానల్ని
subscribe చేయండి.
Do watch iDream.